మద్యం జరిగిందనేసి పుకార్లు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారండి?
అంటే ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు నేను నాణ్యమైన మద్యం ఇస్తానని అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాయి భాగం ఏం చేశాడు ఆయన? ఈ బెల్ట్ షాపుల ద్వారా రాష్ట్రంలో విచ్చలవిడితనంగా మద్యాన్ని ఏరులై పారించాడు. దానిలో అది కాకోకుండా మరలా ఈ కల్తీ మద్యాన్ని ఈ స్పిరిట్ ద్వారా ఈ జనార్దన్ రెడ్డి, ఈ జయచందర్ రెడ్డి వాళ్ళ ద్వారా వాళ్ళు ఒక కూటమిగా ఏర్పడి వాళ్ళు కూడా ఈ రాజకీయాల కూటమే కాకుండా లిక్కర్ కూటమి, లిక్కర్ కూటమిలాగా తయారైపోయి వాళ్ళిద్దరూ లోకేష్ బాబుకి ఎంతో కొంత ముడుపులు చెల్లించుకొని వాళ్ళు దక్షిణాఫ్రికా నుండి స్పిరిట్ తెచ్చుకొని ఫార్ములా అక్కడదండి. ఆ ఫార్ములా ద్వారా జనార్దన్ రెడ్డి జనార్దన్ ద్వారా ఆ ఫార్ములాని ఇక్కడ ప్రవేశపెట్టి ఇరవై వేల బాటిల్స్ని ఒక రూములో పెట్టి వాళ్ళు ఆ రకంగా స్పిరిట్ని లిక్కర్గా, కల్తీ లిక్కరు, ఎంత నలుగురు చచ్చిపోయారు కండి ఇప్పటికే, నలుగురు చచ్చిపోయారు, ఇంకెంతమంది చచ్చిపోతారు ఈ రకంగా చేసుకుంటా వెళ్తే.
కానీ ఇంత కల్తీ మద్యం జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఇంతవరకు ఏ చర్యలు తీసుకోపోవడాన్ని దీన్ని ఎలా చూస్తారు?
వాళ్ళు దాని గురించి ఇప్పుడు మెడికల్ కాలేజీ, కల్తీ మద్యం ఈ రెండింటిని మిళితం చేసుకొని ప్రయాణం చేస్తున్నారు. అర్థం కావట్లే వాళ్ళకి ఏం చేయాలి, అసలు ఏంటి ఎట్లా అయిపోయింది, కల్తీ మద్యం ఎట్లా ఇది బయటికి ఎట్లా వచ్చింది అనే దాని మీద పరిశోధన చేసుకుంటున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు డిఫెన్స్లో పడిపోయింది గవర్నమెంట్. వైసీపీ వాళ్ళను చాలా దాని గురించి ప్రజలు తీసుకెళ్తున్నారు. కల్తీ మద్యం ఇట్లా జరిగింది, మెడికల్ కాలేజీలు ఇట్లా ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేటప్పటికీ గవర్నమెంట్ డిఫెన్స్లో పడి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక మల్లగోళాలు పడి దీన్ని ఒక కమిటీ వేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామని
కానీ ఎవరైతే ఉన్నారో జయచంద్రారెడ్డి అనే వ్యక్తిని అంత ఇంతవరకు ఆయన్ని సస్పెండ్ చేయకపోవడాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు దాన్ని ఒక రూట్లో ప్రయాణం చేస్తున్నారండి. జయచంద్ర రెడ్డి కాసేపు పెద్దారెడ్డి గారు అనుచరుడు అంటారు. పెద్దారెడ్డి గారు అనుచరుడు అయితే ఆయనకి ఎందుకు ఇచ్చారండి సీటు? ముందు తెలీదా? ఇది కాదండి. వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎంతో కొంత వాటాలు ఉన్నాయి, లోకేష్ గారికి ఎంతో కొంత వాటా ఉంది. ఆ వాటాని మళ్ళీ వాటా అతను ఏమన్నా సస్పెండ్ చేస్తే అసలు మొత్తం గుట్టు బయటకు వస్తుందేమో అని ఒక ఆలోచన. జయచంద్ర రెడ్డి అనేవాడు అప్రూవల్గా మారితే అసలు వ్యవస్థలో నుంచి అసలు ఎక్కడి నుంచి మూలాలు వచ్చినాయి, అసలు ఎవరు తీశారు ఇది, ఎవరికి మేము డబ్బులు ఇచ్చి పని చేసుకున్నామని జయచంద్ర రెడ్డి ఏమన్నా బయట పెడతాడేమో అనే ఆలోచనతో అతను సస్పెండ్ చేయట్లేదండి. మీనమేసాలు లెక్కేస్తున్నారు ఇప్పటికి కూడా.